విభాగాలకు సంబంధించిన మున్సిపల్ సిబ్బంది సమ్మిట్ చేస్తున్నారు అత్యధిక మున్సిపాలిటీ ఈ రోజు మోతడిపోయి ఉన్నాయి మూడు రోజులుగా మున్సిపల్ వర్కర్ చేస్తున్న సమయం ముఖ్యమంత్రి స్పందించలేదంటే చాలా అన్యాయం ఆయన నా జనం నా అక్క చెల్లెడు అంటూ నా ఉద్యోగానికి మాత్రం ముప్పై సంవత్సరాలు భద్రత కావాలి నా ముఖ్యమంత్రి ముప్పై వేలు అనేది నేనే మీరు భరోసా భవిష్యత్తు అని చెప్తా ముఖ్యమంత్రి మున్సిపల్ వస్తున్న భవిష్యత్కి భద్రతకి గ్యారెంటీ ఇవ్వాలని అడుగుతున్నాను ఉద్యోగాలు భద్రత రాజకీయ నాయకుల పదవులకి భద్రత కావాలి ఉద్యోగులు కష్టపడి పనిచేసి సంపద సృష్టించేవాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడేవాళ్ళకి అవసరం లేదా కరోనాలో ఈ ఇటు చేసిన సేవలకి ఎన్ని జన్మలైతే ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం తెలుసుకోలేదు ఈ రోజు కూడా ప్రజల అనారోగ్యం భావాల పట్టణాల్లో మంచి పరిశుభ్రత కాపాడుతున్నారనేట్రమైన కారణం వాళ్ళు వాళ్ళు పది మంది చేస్తున్నారు ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు తెల్లవారు చేసి వచ్చి మధ్యాహ్నం రెండు మూడు గంటల దాకా అక్కడే జీవిస్తున్నారు భవిష్యత్తు కూడా పండించుకోవాలనేటువంటి అందరూ మహిళలు అధ్యక్షులు ఇలాంటి వాళ్ళ గురించి రోజు ముఖ్యమంత్రి వాళ్ళ గురించి ఎస్సీలు నా ఎస్టీలు అంటారు నేను వాళ్ళు మా భద్రత ఉద్యోగాలు భద్రత కనిపించండి మాత్రం నేను అడితే ముఖ్యమంత్రి సిబ్బంది రంగాల వాళ్ళు అందరూ వేరా ఆందోళన చేస్తుంటే ముఖ్యమంత్రి ఎలా నిద్ర కొడుతుందని అడుగుతున్నాను మీ వచ్చి ఆందోళన

ఈ నాలుగు రోజులు ఎన్నికల్లో ఉన్న మూడు నాలుగు పరిష్కారం కాకపోతే ఇక ఐదేళ్లు మా గురించి ఎవరు ప్రకటించుకోవాలన్న ఆందోళన తోటి నాలుగేళ్లు ఎదురు చూసి ఇప్పుడు చివరిగా రంగంలో దిగి సమ్మె సమాయంతం అయ్యారు ఎప్పటికైనా సరే వాళ్ళ ఆమోదించి సమ్మె విరమి ప్రజల ఆరోగ్యాన్ని రాబోయే కరోనా మళ్ళా రాబోతుంది సమయంలో ముఖ్యంగా పని కాదు తక్షణం సమ్మె విరమ చేయాలి కోరికలను ఆరోగ్యాన్ని కాపాడండి రేపు గవర్నమెంట్ పది లక్షలు గవర్నమెంట్ పది లక్షలు